హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉగ్గాని రెసిపీ చేస్తున్నాం. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూడండి. ఫస్ట్ వాటర్లోకి బొరుగులు వేసాం. బొరుగులు మొత్తం తడిపే వరకు వాటర్లో మిక్స్ చేస్తూ తర్వాత బొరుగులలో ఉన్న వాటర్ని మొత్తం లేకోకుండా చేసి వేరే బౌల్లో వేసుకోవాలి. వాటర్లో తడిపి తీసుకున్న బొరుగులు మెత్తగా ఉంటలు ఉంటలు కట్టుకోకుండా వెంటనే మనము కొబ్బరి పొడి, ఇందులో పప్పులు, కొంచెం కారం పొడి, ఉప్పు మూడు మిక్స్ చేసి పౌడర్ చేసుకున్న పప్పుల పొడిని కూడా వేసుకొని కలుపుకుంటే బొరుగులు అనేది ఎక్కువ మెత్తగా అయిపోవు, ఉంటలు కట్టుకోకుండా ఉంటాయి. మనం పోపు వేసు బొరుగులకి పోపు వేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేస్తున్నా. మనం కూరలకి వాడే గరిటెతో రెండు గరిటెల ఆయిల్ హీట్ వేసి వేస్తున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని ఒక మీడియం సైజు టమోటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. మేము ఇందులో పచ్చిమిర్చి యూజ్ చేయడం లేదు ఫ్రెండ్స్, ఎండుమిర్చి కారం పొడితో ఉగ్గాని చేస్తున్నాము. అయింది. బొరుగులకి ఈ రెడీ అయిన మిశ్రమాన్ని బొరుగులలో కలుపుకోవాలి. బొరుగులకి మొత్తం కలిసే విధంగా ఈ మిశ్రమాన్ని మిక్స్ చేయాలి. రాయలసీమ ఉగ్గాణి రెడీ అయింది ఫ్రెండ్స్, సర్వ్ చేస్తున్నాను. ఇందులోకి కాంబినేషన్ మిరపకాయ బజ్జీ అయితే ఇంకా బాగుంటుంది. ఈరోజు ఓన్లీ జస్ట్ ఉగ్గాని మాత్రమే ప్రిపేర్ చేశాము. నెక్స్ట్ వీడియోలో పచ్చిమిర్చి ఉగ్గాని రెసిపీ విత్ బజ్జీ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.